హాయ్ గైస్, ఎట్టకేలకు టెట్ హాల్ టికెట్స్ అయితే రిలీజ్ చేశాడు. సో టెట్ అదేముందులే, వా ఇంతకుముందు ప్రభుత్వం కూడా రెండు మూడు సార్లు టెట్ కండక్ట్ చేసింది, రెండు సార్లు టెట్ కండక్ట్ చేసింది. టెట్ ఎవరైనా కండక్ట్ చేయొచ్చు, బట్ డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడమే కత్తి మీద సాము లాంటిది. ఎందుకంటే బడ్జెట్ గురించి కూడా తెలిసి ఆలోచించాల్సిందే కదా. కాబట్టి అయితే ఈసారి ఈ డిఎస్సి నాకు తెలిసి ఈ అకాడమిక్ ఇయర్ ఎండింగ్ వరకు జరగదు. ఎందుకంటారా, I mean coaching సెంటర్లు చాలామంది అదిగో రేపు ఇల్లు అని చెప్తూనే ఉంటారు. బట్ ఈ అకాడమిక్ ఎండింగ్ వరకు TET D I mean D S C notification రాదు. ఎందుకంటే మన గవర్నమెంట్ ఎప్పుడు కూడా ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యం చేతుల్లో ఉంటాయి కాబట్టి నో డౌట్ అందులో. వీటన్నిటి సంగతి పక్కన పెడితే గత సంవత్సరం గత ప్రభుత్వం డిసెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీన డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చింది. నేనైతే రెండు పేపర్లకు అప్లై చేశాను. రెండు పేపర్లకి కూడా దాదాపుగా రెండు వేల ఐదు వందల చిల్లర కట్ట ఫీజు. నేనొక్కనే అంత కడితే నాలాంటి వాళ్ళు, జస్ట్ నేను ఇంకొక బీఈడి క్వాలిఫికేషన్ పైన మాత్రమే అప్లై చేశాను. చాలామంది బీఈడి క్వాలిఫికేషన్ పైన ప్లస్ డిఎడ్ క్వాలిఫికేషన్ పైన, diploma of education, I mean intermediate అయిన తర్వాత టూ ఇయర్స్ కోర్స్ చేసి వాళ్ళు వన్ టు ఎయిట్ గ్రేడ్కి ఎలిజిబిలిటీ ఉంటుంది కదా. సో వాళ్ళు మొత్తం కలిపి దాదాపుగా ఐదు వేల రూపాయలు ఫీజు కట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. కొన్ని లక్షల మంది అప్లై చేశారు ట్వంటీ ట్వంటీ త్రీ డిఎస్కి. ఎప్పటికప్పుడే సంవత్సరం అయిపోతుంది. అంత ఫీజు మా దగ్గర తీసుకుని దానికి వడ్డీ ఎంత వచ్చి ఉంటుంది రే, వడ్డీ ఎంత వచ్చి ఉంటుంది. అక్కడికే మా ప్రైవేట్ టీచర్లు చాలామంది ట్యాక్స్ కడతానే ఉన్నాం, ఇన్కమ్ ట్యాక్స్ కడతానే ఉన్నాం. బట్ దీని గురించి ఎవరు అడగడా, ఎవరో పట్టించుకోరా? పోనీ ఇప్పుడు కొత్తగా వచ్చిన గవర్నమెంట్ అయినా సరే దీని మీద రియాక్ట్ అవ్వాలని కోరుకుంటున్నాను. సో నాకులాగా I mean మీరు ఎవరన్నా ఆ పేజెస్ ఉంటే అవి దానికోసం వెయిట్ చేస్తూ ఉంటే కామెంట్ చేయండి. అంటే వాడు ఎప్పుడో కండక్ట్ చేస్తాడు, వన్ ఇయర్ తర్వాత కండక్ట్ చేస్తాడు, కానీ కట్టిన ఫీజు ఎంత, మనం కట్టిన దానికి ఒకసారి వాడికి ఇన్కమ్ తీసుకున్న వడ్డీ తీసుకున్న చాలా వస్తుంది కదా. అసలు అది ఫీజు కన్సిడర్ చేస్తారా లేదా గవర్నమెంట్ వాళ్ళు? అది కూడా ఏమైనా స్కామ్లో వెళ్ళిపోయినాయా తెలియదు కదా. Let us see. మీకు కూడా ఈ డౌట్ ఉంటే raise your comment. Thank you all.